ఇదేంది భయ్యా ఇలా దంచి కొడుతున్నారు? ఐపీఎల్ అంటే అదిరిపోవాల్సిందే అనేలా పంజాబ్ బ్యాటర్లు తొలి మ్యాచ్ నుంచే వీర బాదుడు మొదలుపెట్టారు. మరీ ముఖ్యంగా పరుగుల వర్షం, బ్యాటింగ్ విధ్వంసం, క్రికెట్లో సునామీ అంటే ఏంటో చూపించాడు శ్రేయస్ అయ్యర్. సిక్సర్ల వర్షం కురిపించాడు. గుజరాత్ బౌలింగ్ను దంచి కొడుతూ తన ఐపీఎల్ కెరియర్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ను నమోదు చేశాడు. ఛాంపియన్ ప్లేయర్లను వదులుకున్న కోల్కతా నైట్ రైడర్స్ ఎంత విలువైన ప్లేయర్లు వదులుకుందో తన బ్యాట్తో చూపించాడు. ఐపీఎల్లో ఫ్రాంచైజీ మారిన తర్వాత అద్భుతమైన ఆటతో తన ఐపీఎల్ కెరియర్లో తొలి అత్యధిక స్కోర్ను నమోదు చేశాడు. టీం కోసం తన సెంచరీని కూడా వదులుకొని సెల్ఫ్లెస్ కెప్టెన్ అని మరోసారి నిరూపించాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 ఐదవ మ్యాచ్లో Gujarat Titans vs Punjab Kings తలపడ్డాయి. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్కు దిగిన పంజాబ్ టీం బ్యాటర్లు దంచికొట్టారు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన బ్యాటింగ్లో పంజాబ్ టీం 243 పరుగులకు 5 వికెట్లు కోల్పోయి భారీ స్కోర్ చేసింది. శ్రేయస్ అయ్యర్ తన తుఫాను ఇన్నింగ్స్లో సిక్సర్ల మోత మోగించాడు. 42 బంతుల్లో 97 పరుగుల ఇన్నింగ్స్తో దుమ్ము రేపాడు. ఐపీఎల్ గల్లీ క్రికెట్లా మార్చేస్తూ తన సునామీ ఇన్నింగ్స్లో 5 ఫోర్లు 9 సిక్సర్లతో గుజరాత్ టైటాన్స్ బౌలింగ్ను శ్రేయస్ అయ్యర్ దంచికొట్టాడు. తన ఈ సూపర్ ఇన్నింగ్స్తో శ్రేయస్ అయ్యర్ పలు రికార్డుల మోత మోగించాడు. టీ20 క్రికెట్లో 6000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. 2024లో కేకేఆర్ను ఛాంపియన్గా నిలబెట్టిన శ్రేయస్ అయ్యర్ గుజరాత్పై భారీ ఇన్నింగ్స్తో టోర్నమెంట్లో 2000 కంటే ఎక్కువ పరుగులు చేసిన ఐపీఎల్ కెప్టెన్ల ఎలైట్ జాబితాలో చేరారు. 2015లో ఐపీఎల్లోకి అడుగుపెట్టిన శ్రేయస్ అయ్యర్ 2021 వరకు ఢిల్లీ క్యాపిటల్స్లో భాగంగా ఉన్నాడు. ఆ తర్వాత కోల్కతా నైట్ రైడర్స్లోకి వెళ్ళాడు. IPL 2024లో కేకేఆర్ను ఛాంపియన్గా నిలబెట్టాడు. కేకేఆర్ను మూడో ఐపీఎల్ టైటిల్ను గెలుచుకోవడంలో ప్లేయర్గా, కెప్టెన్గా కీలక పాత్ర పోషించాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు 117 మ్యాచ్లు ఆడి శ్రేయస్ అయ్యర్ 127.47 స్ట్రైక్ రేటుతో 3127 పరుగులు చేశాడు. 2025లో అతను పంజాబ్ కింగ్స్లో చేరాడు. ప్రారంభ మ్యాచ్లోనే దుమ్ము రేపాడు. ఐపీఎల్లో 2000 పరుగులు సాధించిన ఏడవ ఐపీఎల్ కెప్టెన్ అయ్యాడు. అలాగే విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ, డేవిడ్ వార్నర్లతో కూడిన ఈ ఎలైట్ గ్రూప్లో చేరాడు. ఫ్రాంచైజీకి కెప్టెన్సీ అరంగేట్రంలో అత్యధిక స్కోరు చేసిన మూడో ప్లేయర్గా అయ్యర్ నిలిచాడు. అలాగే శ్రేయస్ అయ్యర్ సూపర్ నాక్తో నరేంద్ర మోదీ స్టేడియంలో రెండో అత్యధిక స్కోర్ చేసిన జట్టుగా పంజాబ్ నిలిచింది.